Honda City automatic model 2009, petrol variant, single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు మనకు హైదరాబాద్ నుండి. బట్ పోతే Honda City model 2009 automatic top model ఈ కార్ అయితే పెట్టిరు. బట్ పోతే power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 97,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, పెట్రోల్ వేరియంట్. బట్ పోతే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది అంటున్నారు. సింగిల్ ఓనర్ కార్. బట్ పోతే ఆల్ టైర్స్ 50% ఉన్నాయి. Total company paint, all glasses showroom glasses ఉన్నాయి. All doors, all pieces total company paint, ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. సింగిల్ పీస్ కూడా టచ్అప్ కావాలి. బట్ పోతే 100% కాదు, 200% non accident. Power steering, all power windows ఉన్నాయి. ఓకేనా, 2009, 2030 వరకు ఫ్రెష్ ఆర్సీ రెన్యువల్ చేయించినారు, 5 ఇయర్స్. ఓకేనా, బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయన్న. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, షోరూమ్ కండిషన్లో ఉంది. ఓకేనా, బట్ పోతే 2009, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner showroom track car అనేది ఆటోమేటిక్ కార్, 13+ మైలేజ్ వస్తుంది అంటున్నారు, HONDA CITY. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 2,35,000 అన్నారు. మనమైతే 2,19,000 పెడుతున్నాం. ఓకేనా, బట్ పోతే main single owner car, recently renewal operation చేయించినారు. ఓకేనా, బట్ పోతే టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ కారు కాబట్టి 2,19,000, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది సింగిల్ ఓనర్ కార్ అన్న, ఆటోమేటిక్, ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, సింగిల్ ఓనర్ కారు. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. 2,35,000 అన్నారు, మనమైతే 2,19,000, 2,19,000 పెడుతున్నాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు, షోరూమ్ ట్రాక్ ఉంది అంటున్నారు, సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Good afternoon, good afternoon. Right, best of luck, have nice day. Right.